Satish Reddy గారు, ప్రతి ఒక్కరికి ఒక పొలిటికల్ అంబిషన్ ఉంటుంది. చివరిగా మీ అంబిషన్ ఏంటి పొలిటికల్కి సంబంధించి?
నాకు పొలిటికల్గా రాజశేఖర రెడ్డి గారి పైన, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద గెలవాలని చెప్పేసి ఒకటి ఒక పట్టుదలతో నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయినా. బట్ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నాకున్నటువంటి బంధువులు, నాకున్నటువంటి నాకున్నటువంటి అప్పుడున్నటువంటి నాలెడ్జ్తో వాళ్ళ వాళ్ళ మీద పోయినా, అంటే వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. నాకు మీరు ఎట్లయితే చెప్పారో నాకు వాళ్ళ మీద వ్యతిరేకత తప్పితే ఏమీ లేదు. నాకున్నటువంటి నా ఫ్యామిలీ సర్కిల్ కానీ అందరూ కూడా వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగా పోరాటం చేశారు. కానీ మొట్టమొదటగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నేను కలిసింది ఎలక్షన్ ముందే. ఎలక్షన్ ముందు ఆయనకి ఎందుకు అనిపించిందో కానీ కొంతమందిని పంపించేసి, ఆయన పార్టీ వాళ్ళని పంపించేసి, ఆయన రాజకీయాల్లో లేడు కదా, మన పార్టీలో వచ్చి యాక్టివ్గా చేస్తే బాగుంటుంది, రమ్మని చెప్పకూడదు అంటే నేను పోవడం జరిగింది. పోయిన తర్వాత నేను చూశాను, ఎంత మంచి మనిషి అంటే, ఎంత మంచి హృదయం అంటే, ఇంతకంటే అదృష్టం ఆ పా జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి అదృష్టం కూడా దక్కాలి. ఆ ప్రేమను పొందేదానికి కూడా రాజకీయాల్లో అటువంటి వ్యక్తి దగ్గర పనిచేస్తే చూస్తారు ఒక మంచితనం అనేది ఏదో. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దగ్గర చాలా సన్నిహితంగా పనిచేసిన, గడిచిన సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా చూస్తూ ఉండాలి. ఏ రకంగా మనం ఉపయోగపెట్టుకోవాలా, వీడి దగ్గర నుంచి ఎట్లా మనం రాబట్టుకోవాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ రాజశేఖర రెడ్డి గారి దగ్గర కానీ ఫలానా వ్యక్తి ఉన్నాడు, ఇతను నేను ఏమి ఇవ్వాలా, ఇతను ఏ రకంగా ఆదుకోవాలా, ఇతనికి ఏదైనా ఆర్థికంగా లాభం వచ్చేటువంటి పనులు చేయాలన్నా, ఇతని పొలిటికల్గా ఒక మంచి పోస్ట్ ఇవ్వాలన్నా, లేకుంటే ఇతని గౌరవంగా మాట్లా, ఈ రకమైనటువంటి ఆ యొక్క ఆలోచన విధానంలోనే there is a difference. Chandrababu Naidu గారి దగ్గరికి పోతే ఏ రకంగా ఆయన వాడుకోవాలి ఇతను అనేటువంటి ఆలోచన అతనికి ఉంటుంది. ఇతని దగ్గరికి వస్తే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం దగ్గరికి వస్తే వీళ్ళని ఏ రకంగా నేను కాంట్రిబ్యూట్ చేయాలనేది ఒక ఆలోచన వస్తుంది.